రికార్డ్ చేసుకొని రికార్డ్ చేసుకొని.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం కొమరోలు మండలం నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ రామస్వామి పట్టాభిరామస్వామి దేవస్థాన విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క ఇడమకల్లు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతల రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల నూట ఇరవై తొమ్మిది అడుగుల మూడించులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల డెబ్బై అడుగుల ఏడించులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే దినేష్ రెడ్డి గారు, హేత్విక్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల రెండు అడుగుల రెండించులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పంతొమ్మిది వందల పదహైదు అడుగుల ఆరించులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి వారి జత పద్నాలుగు వందల ఎనభై మూడు అడుగుల మూడించులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వారి జత పన్నెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఒక్కంగులం లాగి ఐదో బహుమతిని సాధించారు. ఏడో బహుమతి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని నొసం వెంకటేశ్వర్లు గారు, ఇడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఏడు వందల పది అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఎనిమిది మంది రైతులు ఇడమకల్లు గ్రామంలో కళ్యాణ రామస్వామి, కోదండ రామస్వామి దేవస్థానం దగ్గరకు విచ్చేసి మీ బహుమతులను రైతులు స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా దాతలను కూడా ఆహ్వానిస్తున్నాం. రైట్, జయప్రదం చేసినటువంటి ఇడమకల్లు గ్రామ ప్రజలకు, ప్రేక్షక మహాశయులకు, గ్రామ పెద్దలకు, కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి యువకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైట్.